జిల్లా నాయకుడు వస్తున్నాడు ఆయన. షేక్ హ్యాండ్ రెడ్డి గారు, మీరు షేక్ హ్యాండ్ ఇచ్చింది.
అత్తిలి అన్నారా? అత్తిలి కానీ తణుకు ఎక్కువ ఉంది ఇక్కడ. అత్తిలి అంతా తణుకోళ్ళని అత్తిలి ప్రోగ్రాము అని పేరు అత్తిలి అని జనం తణుక.
రెడ్డి గారు
మనకి ఏంటంటే ఎప్పుడో పూర్వం ఆదరణ దేవుడికి రంగులు వేస్తాం. ఊళ్ళో
వచ్చేస్తారు, ఎక్కడ వాళ్ళు వచ్చేస్తారు.
చూడడానికి.
వస్తున్నారు కదా సభకు అవుతుంది, మధ్యలో మాట్లాడతాను. మీరు అడిగితే సభ్యత్వం కోసం ఇష్టం వచ్చేదాన్ని అతిథిగా వచ్చే యొక్క పని ఏంటో తెలియదు కదా, దాని ఆధారంగానే ఇస్తారు.
అలా జాయినింగ్స్ కూడా మనం మొదలు చేస్తున్నాం కదా.
వర్మ గారు స్వాగతం, రండి.
కృష్ణ గారు వచ్చారా చూడలే.
కార్యకర్తలు కూర్చొని ఉన్నారు మీకోసం ఎదురు చూస్తూ. స్వాగతం, సుస్వాగతం. అత్తిలి మండలం తరపు నుంచి.
వర్మేడి వర్మ టీవీఎస్
పిలవండి, వీళ్ళు పూలేస్తారు.
సార్ ఒకసారి వెనకాల.
వర్మ గారు మొత్తం పైకి లాగి పైకి పెట్టేయండి, కిందకి వెళ్ళాలి. దండ మొత్తం పైకి తీసుకుంటే నొక్కేస్తే కాసేస్తారు.
లోపల పూలు ఉన్నాయి కదా, లోపల కూర్చోండి.
ఇలా పెట్టేసి
లోపలికి పెట్టండి, పూలు ఉన్నది లోపలికి పెట్టండి, అది లోపలికి పెట్టండి.
రెడ్డి గారు ఎలా చూడండి.
జోహార్.
రావాలి సార్, అలాంటి వ్యక్తి రావాలి సార్. సార్ వేసిన వాడు ఎలా వచ్చేయండి, అంటే వేరే వాళ్ళకి మళ్ళీ
అదేవిధంగా మరి వీరితో పాటు మరి పాలూరు సత్యనారాయణ గారు కూడా కొమ్మ మన పాలూరు ఆయన కూడా కాలం చేయడం జరిగింది. ఆయన కూడా ఈ సందర్భంలో మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో మరి గతంలో అధికారం లేనప్పుడు పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నిరంతరం కూడా పార్టీ కోసం పరితపించేటువంటి వ్యక్తుల్ని వారిని మనం ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోవడం అనేది మన అందరి కనీస బాధ్యత. కాబట్టి మరి ఈ దిశగా భవిష్యత్తులో వారిని మార్గదర్శనంగా తీసుకుని ఎన్ని కష్టాలు ఎదురైనా, నష్టాలు పడినా, బెదిరింపులు వచ్చినా కానీ పార్టీ కోసం చివరి వరకు కూడా మనం కష్టపడి పనిచేయాలి అనేటువంటి స్ఫూర్తి ఆ ఇద్దరు నాయకులు మండలంలో. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకుని రాబోయే కాలంలో పార్టీ కోసం ఈ మండలంలో మనం అంతా కూడా పనిచేయాలనేటువంటి విషయాన్ని మేము ముందుంచుతూ, మరి అలా పనిచేసిన రోజునే వారికి మనం నిజమైనటువంటి ఘనమైనటువంటి నివాళిని అర్పించినట్లు అవుతుంది అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గుర్తుకు తెచ్చుకోవాలి. మరి ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం కోసం మనం అంతా కూడా సమావేశమయ్యాం. మరి పంచాయతీ సిబ్బంది కూడా మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం త్వరగా ఈ సమావేశాన్ని ముగించుకుని అక్కడికి వెళ్ళవలసిన అవసరం ఉన్నది. పార్టీకి సంబంధించి మరి ఈవేళ పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు కూడా పార్టీ పట్ల ఆకర్షితులు అవుతూ ఉన్నారు.
చేయబడి మేము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి పాలనలో సమగ్ర భారతదేశం అంతటినీ కూడా రైలు కన్నా వేగంగా, విమానాల కన్నా రేటు ఖర్చు పెట్టకుండా సామాన్యంగా వెళ్ళిపోయేటువంటి వయా మీడియా అయినటువంటి రోడ్డు వ్యవస్థని అద్భుతమైన స్వర్ణ సందర్భంగా నిర్మాణం చేసినటువంటి మహనీయుడు ఇచ్చినటువంటి గాలి అది. ఇరవై మూడు ప్రతిపక్షాలతో కలిపి ఎన్డీఏగా ఉన్నా కూడా సమర్థవంతంగా నడిపినటువంటి ఇవాళ మాకు అప్పగించండి, భారత మాత యొక్క ఔన్నత్యాన్ని, చరిత్రని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్తానని చెప్పారు. ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చే కార్యకర్తగా మరి ఏకతాయాత్ర పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పశ్చిమ గోదావరి జిల్లా తాళ్ళపూడి దగ్గర వెళ్ళినప్పుడు ఆ యాత్రకి రథసారథ్యంలో ఆనాటి జాతీయ అధ్యక్షుడైనటువంటి మన మురళీమోహన్ జోషిజీ ఉంటే ఆ రథయాత్ర పర్యవేక్షణ కూడా చేసినటువంటి యువకుడు ఎవరైతే ఉన్నాడో ఆ యువకుడు ఎన్నికయ్యి గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయనే నరేంద్ర మోడీ. ఆ ఎన్నికల క్యాంపెయిన్కి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కూడా బృందాన్ని పంపించబడింది.
హెచ్చించవాలని నా వలన లేదా ఇతరుల వలన పరిసరాలు అపశుభ్రంగా ఉండుటకు తోడ్పడనని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
స్వచ్ఛందంగా వెచ్చించవాలని నా వలన లేదా ఇతరుల వలన పరిసరాలు అపరిశుభ్రంగా ఉండుటకు తోడ్పడనని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పరిశుభ్రతతో ఎంతో ముందుకున్న దేశాలలోని పౌరుల తీరును ఆదర్శంగా తీసుకుని ఈ కార్యక్రమాల నుండి నా నుండి నా కుటుంబం నుండి నా ప్రాంతం నుండి నా గ్రామం నుండి నేను పనిచేస్తున్న ప్రదేశం నుండి ప్రారంభిస్తాను.
పరిశుభ్రతతో ఎంతో ముందుకున్న దేశాలలోని పౌరుల తీరును ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమం నుండి నా నుండి నా కుటుంబం నుండి నా ప్రాంతం నుండి నా గ్రామం నుండి నేను పనిచేస్తున్న ప్రదేశం నుండి ప్రారంభిస్తాను.
నేను గట్టి నమ్మకంతో స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క సందేశమును పల్లెలకు పట్టణాలకు వ్యాపింపజేసి ప్రతిజ్ఞను మరొక వంద మందితో చేయించడానికి వారు కూడా వంద గంటలు స్వచ్ఛందంగా కేటాయించడానికి సన్నద్ధులను చేస్తాను.
నేను గట్టి నమ్మకంతో స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క సందేశమును పల్లెలకు పట్టణాలకు వ్యాపింపజేసి ప్రతిజ్ఞను మరొక వంద మందితో చేయించడానికి వారు కూడా వంద గంటలు స్వచ్ఛందంగా కేటాయించడానికి సన్నద్ధం చేస్తాను.
ఈ దిశగా నేను వేసే ప్రతి అడుగు నా దేశాన్ని పరిశుభ్రమైనదిగా తీర్చిదిద్దగలదని ఆశించుచున్నాను.
ఈ దిశగా నేను వేసే ప్రతి అడుగు నా దేశాన్ని పరిశుభ్రమైనదిగా తీర్చిదిద్దగలనని ఆశించుతున్నాను.
జై హింద్, జై భారత్.
జై హింద్, జై భారత్.
Okay sir.
జై. ఆ బ్యానర్ పట్టుకుంటే ఎలాగా?
ఈ ఆకులు తీసేయండి.
ఇలా తెచ్చండి బ్యాన్ ఎక్కడ. Okay sir, okay okay. చెప్పండి సార్. నేను దిగిపోతాను.